U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So, Jani master అనే వ్యక్తి సో, ఇంతవరకు ఎన్ని సినిమాలు చేశారో అందరికీ తెలుసు.
తెలుసు.
సో, తన గ్రోత్ ఎలా పెరిగిందో మనకి తెలుసు.
అవును.
బట్ అంటే ఆన్ స్క్రీన్ ఒకలా ఉంటారు. ఆఫ్ స్క్రీన్ ఒకలా ఉంటారు కొంతమంది మనుషులు.
యాహ్!
బట్ ఈ వ్యక్తి దగ్గర ఇప్పుడు ఆహ్, కేస్ అనేది ఏదొచ్చిందో సో, దాని గురించి ఫస్ట్ మాట్లాడుకుంటే, సో, ఈ కేస్ పెట్ట కొంతమంది ఒక అమ్మాయి అయితే పెట్టింది.
యాహ్! పెట్టింది.
సో, ఫస్ట్ ఆ కేస్ మీద నీ ఒపీనియన్ చెప్పు. తర్వాత నేను కొన్ని క్వెషన్స్ అడుగుతా.
నాకైతే అది లైక్ ఓపెన్ ఓపెన్ కేస్ అనిపిస్తుంది. అంటే ఉన్నదే కేస్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆయన మీద ఏదో సృష్టించారని చెప్ప చెప్పడం కంటే అది రియల్ అంటా నేను.
హ్మ్.
ట్రూత్.
ఓకే.
హ్మ్.
సో, జనరల్‌గా చూసుకుంటే ఆహ్, జానీ మాస్టర్ ప్రతి ఒక్క దగ్గర కొంచెం అరుస్తూ ఉంటాడు.
అవును.
కమాండింగ్ ఉంటదని విన్నాం మేము కూడా.
అవును. హ్మ్.
బట్ అమ్మాయిల విషయంలో కూడా ఇలా ఉంటారు అని ఇప్పుడే తెలుస్తుంది. అది నిజమా? కాదా?
నిజమన్న. ఎందుకంటే చాలా మందికి తెలియనిదేందంటే ఆన్ the sets ఆయన ఫైర్ అయితే అది అబ్బాయిల మీదేమో అని చెప్పి చాలా మంది లైట్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
బట్ పర్టిక్యులర్‌లీ అది మనము ఆలోచించాల్సిందంటే అమ్మాయిల మీద.
ఓకే.
ఏ మాస్టర్ అయినా గాని అమ్మాయిల మీద అరిచినప్పుడు అది మన రివర్స్ అవ్వాలి.
హ్మ్.
ఇప్పటివరకు ఎవ్వరు అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి రాంగానే అందరం మేమైనా గాని, మీరైనా గాని, ఎవరైనా గానియండి వచ్చి మాట్లాడుతున్నాం ఈరోజు.
హ్మ్. సో, సెట్‌లో ఆహ్, అరుస్తారనమాట అమ్మాయిల మీద.
సెట్‌లో అయినా, రిహర్సల్స్‌లో అయినా, ఆన్ the like professional లైఫ్‌లో అయినా ఆడోళ్ళ మీద అరవడం కామన్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
కాదు ఇప్పుడు అలాంటి టైంలో అంటే జనరల్‌గా ఈ అమ్మాయి అని పర్టిక్యులర్ కాకుండా మిగతా అమ్మాయిలైనా అరిచేటప్పుడు ఇప్పుడేంటంటే <tsk> జనరల్‌గా మాట్లాడుకుంటే మన గర్ల్ ఫ్రెండ్ మనం అరిస్తేనే ఎళ్ళిపోతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇప్పుడున్న సొసైటీలో అలా ఉన్నారనమాట.
హ్మ్.
బట్ అరిచినా, తిట్టినా పడుతూ ఎందుకు ఉంటానంటావు?
హ్మ్. సో, అమ్మాయిలు ఒక బాయ్ ఫ్రెండ్ కాకపోతే ఇంకో బాయ్ ఫ్రెండ్ వస్తాడు.
హ్మ్.
బట్ హ్మ్, ఇండస్ట్రీ కదన్న.
హ్మ్.
తొక్కినా, తిట్టినా అమ్మాయిలు ఏదైనా గాని నువ్వు రా అన్నా రావాలి, పో అన్నా పోవాలి అనే ఒక థాట్‌లో ఇండస్ట్రీ అలవాటైపోయింది అందరికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్తే అయిపోతది కదా అనుకోని వెళ్ళిన అమ్మాయిలున్నారు.
హ్మ్.
అది వద్దు ఇంకా బాధ, దాన్ని బయటికి తీసుకొచ్చి ఫ్యామిలీని స్ట్రగుల్స్‌లో తొయ్యొద్దు అనుకున్న అమ్మాయిలు ఉన్నారు.
హ్మ్.
సో, చాలామంది వెళ్ళిపోయారు లాస్ట్‌కి.
హ్మ్.
సో, నేను చెప్పేది ఒకటే. అంతా లాస్ట్‌కి ఇదంతా ఆహ్, ఎక్సెట్రా ఎల్స్ అంతా పక్కన పెడితే అమ్మాయి డేర్‌గా వచ్చింది.
హ్మ్. హ్మ్.
కేస్ పెట్టింది.
హ్మ్.
దాని మీద ఏంది? అమ్మాయికి జస్టిస్ కావాలని చెప్పేసి అనుకుంటున్నాం.
హ్మ్.
అమ్మాయికని కాదు, ఎవడైనా ఏ కొరియోగ్రాఫర్ అయినా మారాలని నేను అనుకుంటున్నా.
హ్మ్.
హ్మ్.
సో, జనరల్‌గా చూసుకుంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఒక త్రీ, ఫోర్ మెంబర్సే కొరియోగ్రాఫర్ పేర్లు గట్టిగా వినిపిస్తాయి.
అవును.
ఉండడం మాత్రం చాలా మందున్నారు.
అవును.
సో, పర్టిక్యులర్‌గా ఎందుకు ఈ కొంతమంది పేర్లే బయటకి వినిపిస్తాయంటే మిగతా వాళ్ళకి డాన్స్ రాదా? లేకపోతే వీళ్ళ ఏదైనా హవా ఎక్కువ నడుస్తుందా?
సారీ వన్ ఒక మాట అన్న.
హ్మ్.
నేను మీకు తెలుసా?
తెలీదు.
ఎప్పుడు తెలుసు నేను మీకు?
సో, ఈ ఇష్యూ తర్వాత నీ వాయిస్ నువ్వు రైజ్ చేస్తున్నప్పుడు నేను కొన్ని వీడియోలు చూసి సో, కాంటాక్ట్ అయ్యా.
కాంటాక్ట్ అయ్యి.
హ్మ్.
ఎవ్వరైనా కానివ్వండి అన్న, ఇప్పుడు ఉన్నది ఎవరు? అందరికి తెలిసిన మాస్టర్స్ ఎవరు? కామన్‌గా నేమ్స్ చెప్దాం.
హ్మ్.
Jani master, Shekhar master, Ganesh master, events పరంగా వస్తే సత్య మాస్టర్ లేదా విజయ్ పులేకి మాస్టర్, భాను మాస్టర్.
హ్మ్. హ్మ్.
వీళ్ళు తప్ప వేరే కొరియోగ్రాఫర్ పేరు వినిపించదు.
హ్మ్. అవును.
నేను అనేటోని కూడా ఒక కొరియోగ్రాఫర్, చాలా మంది కొరియోగ్రాఫర్స్ ఉన్నారు. యూనియన్‌లో కార్డు తీసుకున్న కొరియోగ్రాఫర్స్ కూడా చాలా మంది ఉన్నారు.
హ్మ్.
కానీ ఎవడు ఎవరికి పేరు తెలియదు. ఎందుకంటే వీళ్ళవే ఎక్కువ వస్తాయి. అండ్ మెయిన్ ప్రొడక్షన్స్ వాళ్ళవి కూడా చాలా తప్పులు ఉన్నాయి.
హ్మ్.
ఫేమ్ ఉంది, ఈ కొరియోగ్రాఫర్కి ఇస్తే సాంగ్ మంచిగా వెళ్తుంది, సాంగ్ బాలేకపోయినా గానీ కొరియోగ్రాఫర్ మంచిగా ఉంటే నడిచిపోతదన్నట్టు వాళ్ళకిస్తుర్రు సాంగ్స్.
హ్మ్. హ్మ్.
కొత్తోళ్ళకి ఇస్తే కూడా ఎదుగుతారు కదా! అందుకే ఎవ్వనికి మా పేరు తె తెలియట్లేదు.
హ్మ్. అంటే 'ఢీ' టైమ్‌లో చూసుకుంటే 'ఢీ' టైమ్ నుండి పరిచయం అనేసన్నారు.
హ్మ్.
సో, 'ఢీలో' చూసుకుంటే అదర్ స్టేట్ నుండి అమ్మాయిలొస్తారు. చాలామందొచ్చి సో, పార్టిసిపేట్ చేస్తారనమాట. సో, అక్కడి నుండే ఇలాంటి జర్నీ స్టార్ట్ అవుతుంది అని విన్నాం. అది కరెక్టా?
సారీ, 'ఢీలో' మాత్రం ఉండదన్న ఇలాంటిది.
హ్మ్.
'ఢీలో' ఏందంటే ఈ కంటెస్టెంట్ కాకపోతే ఇంకో కంటెస్టెంట్ అండ్ 'ఢీలో' ఈ డ సైడ్ డాన్సర్ కాకపోతే ఇంకో డాన్సర్.
హ్మ్.
ఇలాంటివైతే ఏం లేవు. పే 'ఢీలో' పేమెంట్ ఇష్యూ ఉంటది.
హ్మ్.
ఓపెన్ చెప్తున్నా.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఇదే చెప్పా. 'ఢీలో' పేమెంట్ ఇష్యూ ఉంటది.
హ్మ్.
బట్ అమ్మాయిలను హెరాస్ చేయడం గాని, లేకపోతే అమ్మాయిలతో మిస్‌బిహేవ్ చేయడం గాని 'ఢీలో' ఉండదు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
సో, ఇప్పుడు దీంట్లో చూసుకుంటే అదే 'జానీ మాస్టర్' అనే వ్యక్తి సో, లైంగికంగా వేధించారనేవైతే మనకు రూమర్‌లున్నాయి.
అవును.
సో, అవి ఎంతవరకు కరెక్ట్ అని అంటే ఇప్పుడు మీకు కూడా పర్టిక్యులర్‌గా తెలుస్తది. ఇప్పుడు మనం అంటే మీడియా ముఖంగా చెప్పుకోలేకపోయినా సో, మన పక్కన ఉన్న వ్యక్తుల గురించి మనకు తెలుస్తది కదా!
హ్మ్. అవును.
సో, మీకెలా తెలుసా? లేదా అప్పుడు? అంటే ఇలానే ఉంటారని?
అమ్మాయిలతో మాట్లాడుతున్నారు, ర్యాష్‌గా మాట్లాడుతున్నారు.
హ్మ్.
మేము ముందుకు రాలేకపోయినాం.
హ్మ్.
చాలామంది నన్ను కూడా అంటున్నారు. అన్ని రోజుల నుంచి నువ్వు తెలుసు తెలుసు అంటున్నావు. ముందుకెందుకు రాలేవు? మరి ఈ రోజు ఎందుకు ఎందుకొచ్చి మాట్లాడుతున్నావు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాలంటే ఒక టాపిక్ ఉండాలి.
హ్మ్.
నేను నార్మల్‌గా వచ్చి ఒక ఛానెల్‌కి వచ్చి అన్న నేను చెప్తా అన్న అంటే ఎవడు నన్ను పట్టించుకోడు.
హ్మ్.
మీరైనా గాని ఎవరన్నా నువ్వు అని అడుగుతారు. సో, ఒక టాపిక్ వచ్చినప్పుడే మాట్లాడతాం.
హ్మ్.
అది.
హ్మ్. సో, ఆ టాపిక్ ఇప్పుడొచ్చిందంటావు.
వచ్చింది కాబట్టే ఈరోజు నేను ముందుకొచ్చి అన్న ఈ అమ్మాయిది సిట్యుయేషన్ కాబట్టి అని నేను మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్. సో, సో, ఇప్పుడు నువ్వు అంటే అమ్మాయి సైడ్ నుండి మాట్లాడుతున్నావు కాబట్టి, నేను అమ్మాయి సైడ్ నుండి ఒక క్వెషన్ అడుగుతా.
అవును.
సో, ఇన్ని రోజుల నుండి అలా ఇప్పుడు చూసుకుంటే అమ్మాయి టూ థౌసండ్ సిక్స్టీన్ నుండి సో, జర్నీ స్టార్ట్ అయిందన్నారు. ఇన్ని సంవత్సరాల జర్నీ ఎవరైనా నచ్చకపోతే ఓ వన్ వీకో, వన్ మంత్‌లో క్లారిటీ వచ్చేద్ది. సో, ఇన్ని సంవత్సరాలు దాచుకొని ఇప్పుడే ఎందుకు బయటికి రావాల్సొచ్చింది?
అంటే మనకి ఇప్పుడు ఇంకో హింట్ కూడా దొరికింది కదన్న.
హ్మ్.
లైక్ ఆహ్, జానీ మాస్టర్ వాళ్ళ వైఫే మతం మార్చుకొని మరి పెళ్లి చేసుకో అని చెప్పి ఇంటికెళ్ళి మరి ఫోర్స్ చేసిందని.
హ్మ్.
నేను అనుకుంటుంది ఏందంటే ఆ మాట మీదకెళ్ళి ఇంకా ఆ అమ్మాయి ఎక్కువ స్ట్రగుల్ అయ్యి బయటకు వచ్చేసిందేమో.
హ్మ్.
ఇగ ఎలా అయినా కుదరదు అన్న వదిలేటట్టు లేడు అని చెప్పేసి వచ్చిందేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోర్ ఇయర్స్ నుంచి నేను నేను అదే క్వెషన్ ఇస్తున్నా అమ్మాయిని. సిక్స్ ఆ అమ్మాయికి సెవెంటీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఇది అయితుంది కథ అని చెప్పేసి అంటుంది ఆ అమ్మాయి.
హ్మ్. అవును.
మరి అప్పటి నుంచి రాకుండా ఈ రోజు వచ్చి ఎందుకు కంప్లెయింట్ పెట్టిందా అని నాకు ఒక డౌట్ ఉంది.
హ్మ్.
బట్ ఆహ్, ఈ మనం ఏదైతే శాంపుల్ ఉందో జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్‌ది, ఆ శాంపుల్ తీసుకుంటే అది తట్టుకోలేకనే వచ్చిందేమో అని చెప్పేసి కూడా అనుకోవచ్చు.
హ్మ్. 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 సో, చూసుకుంటే వీళ్ళిద్దరూ సినిమాలు కూడా చాలా చేశారు.
అవును.
సో, కొరియోగ్రాఫర్, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కింద సో, చాలా చేశారు.
చేశారు.
రీసెంట్‌గా వచ్చిన మూవీల్లో కూడా కొ- ఆ అమ్మాయి కొన్ని చేసింది.
చేసింది.
సో, ఎక్కడైనా మీకు పర్టిక్యులర్‌గా చిన్న డౌట్ అయినా వస్తది కదా! ఎందుకంటే <smacks lips> ఒక కాలేజ్‌లో ఉంటేనే ఒక అమ్మాయి, అబ్బాయి తిరిగితే అరే! వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉందంటారు.
అసిస్టెంట్ అన్నప్పుడు కామన్ కదన్న.
హ్మ్.
ఇప్పుడు ఒక కొలీగ్ ఉన్నాడు.
హ్మ్.
ఆ కొలీగ్ అమ్మాయి అయినా గాని
అంటే అసిస్టెంట్ కామన్ అంటే ఏ విధంగా కామను?
మనం అమ్మాయితో ర్యాష్‌గా మాట్లాడుతున్నాం. అమ్మాయి కంఫర్టబుల్ అయితే మనం ర్యాష్‌గా మాట్లాడినా, ఎలా మాట్లాడినా అమ్మాయి తీసుకునే విధానం ఉంటది.
హ్మ్.
అలా అని చెప్పేసి అమ్మాయి తీసుకుంటుందా లేదా అని చెప్పి ఆలోచించకుండా మనం ఎంత అంటే అంత మాట్లాడితే అది మన తప్పే అయితది.
హ్మ్.
సో, అలా.
కానీ ఇక్కడ మాటల వరకు కాదు కదా! ఇక్కడ మాటలు మించి
చేతల వరకు వెళ్ళింది. మా ముందర జరగలేదు కదన్న. మీరు ఒక పాయింట్ ఆలోచించండి.
హ్మ్.
క్యారీవ్యాన్ అనే ఒక మంచి సెగ్మెంట్ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
క్యారీవ్యాన్, కార్‌లో లేదంటే ఆన్ the off screens అయితున్నాయి.
హ్మ్. హ్మ్.
పది మంది డాన్సర్లు ఉన్నప్పుడు ఏ కొరియోగ్రాఫర్‌ని ఒక అమ్మాయి మీద చేయమని చెప్పండి.
హ్మ్.
మా డాన్సర్‌లో ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాడు ప్రతి ఒక్క కొరియోగ్రాఫర్‌ని. అది ఎవడైనా కానివ్వండి, ఎంత పెద్దోడైనా కానివ్వండి.
హ్మ్.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.